మన తెలుగు బుల్లితెరపైకి ఎంతో మంది నటులు ఎంట్రీ ఇచ్చి తమ అందం, అభినయంతో అందరినీ బాగా ఆకట్టుకుంటూ ఉంటారు. అయితే అలా ఎంట్రీ ఇచ్చిన కొంతమంది కొంతకాలానికి పెళ్లిళ్ళు చేసుకుని ఇండస్ట్రీకి దూరమైతే, మరికొంతమంది పెళ్లి తర్వాత కూడా వారి కెరియర్ని కొనసాగిస్తూ ఉంటారు. అయితే కొంతమంది ఇలా వచ్చి అలా వెళ్ళిపోయేవారు కూడా ఉంటారు. అయితే అలా బుల్లితెరపైకి ఎంట్రీ ఇచ్చి తమ కెరియర్ కొంచెం ముందుకెళ్లగానే తమ యాటిట్యూడ్తో కెరియర్ని పాడు చేసుకునేవారు కూడా ఉన్నారు. అలాంటి వాళ్లలో నటి పల్లవి గౌడ కూడా ఒకరు. చిన్న వయసులోనే పసుపు కుంకుమ సీరియల్ ద్వారా బుల్లితెరపైకి ఎంట్రీ ఇచ్చింది పల్లవి గౌడ. ఇక ఆమె అందం, అభినయంతో పాపులర్ అయిన తర్వాత ఆమెకి వరుస సీరియల్స్లో నటించే అవకాశాలు వచ్చాయి. అలా ఆమెకి సావిత్రి సీరియల్లో అవకాశం రాగా ఆ సీరియల్ చేస్తున్నప్పుడు డైరెక్టర్తో విభేదాలు వచ్చి ఆమె సీరియల్ మధ్యలోనే ఆపేయడమే కాదు, ఆ ప్రాజెక్ట్ ఉన్నంత వరకు మరే ప్రాజెక్టు సైన్ చేయనని చెప్పిన ఆమె డైరెక్టర్ పేమెంట్ కూడా ఇవ్వకపోవడంతో కన్నడ సీరియల్లో నటించడం స్టార్ట్ చేసింది. ఇక దాంతో ఆయన టీవీ కౌన్సిల్లో కంప్లైంట్ చేయడంతో ఆమెను కొంతకాలం పాటు టెలివిజన్ రంగానికి దూరంగా బ్యాన్ చేశారు. ప్రస్తుతం ఆమె నిండు నూరేళ్ల సావాసం, ఏవండోయ్ శ్రీవారు వంటి సీరియల్స్లో నటిస్తూ బిజీగా ఉన్నారు. ఇక అలా బ్యాన్ చేయబడిన మరొక నటుడు అలీ రజా. అలీ రాజా కూడా పసుపు కుంకుమ సీరియల్ ద్వారా బుల్లితెరపైకి ఎంట్రీ ఇచ్చాడు. ఇక ఆ సీరియల్లో అతని నటనకు గాను మంచి మార్కులే పడ్డాయి. ఇక ఆ తర్వాత ఆయనకి సావిత్రి సీరియల్లో నటించే అవకాశం వచ్చింది. ఇక సావిత్రి సీరియల్లో నటిస్తున్న సమయంలోనే ఆయనకి బిగ్ బాస్కి వెళ్లేందుకు ఛాన్స్ వచ్చింది. అయితే స్టార్ మాతో చేసుకున్న బాండ్ని అతను సీరియల్ డైరెక్టర్స్కి వివరించకపోవడంతో అలీ రజా బిగ్ బాస్లో పార్టిసిపేట్ చేసేందుకు సీరియల్ బృందం అవకాశం ఇచ్చింది. అయితే మా టీవీ బిగ్ బాస్ రూల్స్ ప్రకారం ఆ షో నుంచి వచ్చిన తర్వాత తొమ్మిది నెలల పాటు ఎటువంటి షోస్లోనూ పార్టిసిపేట్ చేయకూడదు. ఇక ఆ విషయం చెప్పకపోవడంతో అలీ రాజాపై కేసు నమోదు చేయడంతో ఆయన్ని రెండేళ్ల పాటు టీవీ సీరియల్స్కి దూరంగా బ్యాన్ చేశారు. ఇక అలా బ్యాన్ చేయబడిన మరొక నటుడు చందన్ కుమార్. సావిత్రమ్మ గారి అబ్బాయి సీరియల్తో మంచి పేరు తెచ్చుకున్నాడు చందన్. ఇక ఆ సీరియల్లో ఆయన చేసిన పెర్ఫార్మెన్స్కి గాను ఆయనకి వెంటనే మరో సీరియల్లో నటించే అవకాశం వచ్చింది. ఆ సీరియల్లే శ్రీమతి శ్రీనివాస్. అయితే ఈ సీరియల్లో శ్రీనివాస్ పాత్రలో నటించిన చందన్ కుమార్ అసిస్టెంట్ డైరెక్టర్తో గొడవ పడడం వల్ల ఆయన్ని బ్యాన్ చేశారు. అయితే చందన్ కుమార్ మాటల్లో అమ్మకి హెల్త్ బాగోకపోవడంతో బాధలో అలసిపోయిన అతను రెస్ట్ తీసుకుంటూ ఉంటే షార్ట్ చేయడానికి రమ్మని పిలిచారని, నాకిప్పుడు చేసే ఓపిక లేదు అని చెప్తే ఒప్పుకోకపోవడంతో గొడవ జరిగిందని ఆయన చెప్పుకొచ్చారు. కానీ అసిస్టెంట్ డైరెక్టర్ మాత్రం చందన్కి చాలా యాటిట్యూడ్ అని, ఆయన్ని నటించేందుకు రమ్మనడంతో నేను రాను అని పరమ బూతులు తిట్టాడని, అంతేకాకుండా ఆయన్ని నెట్టేశాడని కూడా ఆయన వెల్లడించారు. అయితే అసిస్టెంట్ డైరెక్టర్ మాత్రమే కాదు, ఇక ఆ సీరియల్లో నటించిన మిగతా ఆర్టిస్టులు కూడా చందన్దే తప్పని చెప్పడంతో తెలుగు టెలివిజన్ ప్రొడ్యూసర్ కౌన్సిల్లో కేసు వేయడంతో ఆయన్ని కొన్ని రోజులు కాదు తెలుగులో నటించడానికి వీలు లేకుండా బ్యాన్ చేశారు.
దాంతో ఆయన తెలుగులో నటించే అవకాశం కోల్పోయారు. ప్రస్తుతం చందన్ కుమార్ కన్నడ అలాగే తమిళ సీరియల్స్లో నటిస్తున్నాడు. ఇలా వారి ఓవర్ యాటిట్యూడ్స్తో సీరియల్స్లో నటించే అవకాశాలు పోగొట్టుకున్నారు ఈ నటులు.